నాడు కామేశ్వరితో సహా కామాక్షి తల్లి సింహాసనంపై ఆసీనురాలైంది. సర్వజ్ఞ అయిన ఆ లలితమ్మ తల్లి కామాక్షి తల్లి తన కరుణాకటాక్షల చేత అందరి కోరికలు నెరవేరుస్తున్నది. ఆ సమయంలో దశినీదేవి, కామేశ్వరిదేవి, కౌలిని, జయవి, మోదిని, వసిని, విముల, సర్వేశ్వరి అనే ఈ 8 మంది వాగ్దేవతలు అమ్మను గురించి ఎల్లప్పుడూ ప్రతిక్షణం ధ్యానిస్తూ ఉన్న కారణంగా లలితమ్మ తల్లి పుట్టుకని, లలితాదేవి స్వరూపాన్ని, లలితాదేవి నివాసాన్ని, లలితాదేవి యుద్ధానికి వెళ్ళిన సందర్భాల్ని, అలాగే ఆ తల్లికి సంబంధించిన ఒక్కొక్క భంగిమని వాగ్దేవతలు కళ్ళ ముందు కదులాడుతుంటాయి. కనుక వారు ఈ విశేషాలన్నింటినీ ఒక్కొక్క దాని పక్కన ఒక్కొక్క నామంగా కూర్చి కూర్చి 1000 నామాలను సిద్ధపరచాలని కోరిక కలిగింది. అది గమనించిన లలితాదేవి వారిని ఈ విధంగానే చేయమని ఆజ్ఞాపించింది. ఏమని అంటే, ఓ దేవతలారా, నా శ్రీచక్ర రహస్యాన్ని తెలిసిన మీరంతా నా 1000 నామాలను సిద్ధపరిచి నాకు అంకితం చేయండి.